నమస్తే. ప్రస్తుతం మనం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అయితే ఉన్నాము. ఏదైతే ఉప ఎన్నిక సైడ్ తెలంగాణ రాష్ట్రం మొత్తం ఇటువైపు చూస్తూ ఉంది. సో ఎవరు గెలవబోతున్నారు, ఏంటిది, brs వర్సెస్ కాంగ్రెస్ అనే విధంగా హోరాహోరీ ప్రచారం అయితే నడుస్తూ ఉంది. ఇంకా రెండు రోజులు, కేవలం రెండు రోజులు మాత్రమే మిగిలి ఉంది. దీనికి సంబంధించి పొద్దున మార్నింగ్ నుంచి నైట్ వరకు భారీ ఎత్తున ప్రచారం అయితే నిర్వహిస్తున్నారు. దీని గురించి మనతో మాట్లాడడానికి తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు అయితే మనతో ఉన్నారు. వారి మాటల్లోనే ప్రచారం ఏ విధంగా నడుస్తూ ఉంది, జనాల నుంచి ఎటువంటి స్పందన వస్తూ ఉంది అనేది వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న, ఎట్లున్నారన్న, బాగున్నారా?
నమస్కారం. ఫైన్ ఫైన్ అమ్మా.
సో ప్రచారంలో మార్నింగ్ నుంచి నైట్ వరకు షెడ్యూల్ ఫుల్ బిజీ ఉన్నట్టు ఉంది.
బై ఎలక్షన్స్ అంటే చేయాలి కదా తప్పకుండా. ఎలక్షన్స్ అంటే ఎలక్షన్ లాగా
సో ఎట్లా ఉందన్న ప్రచారం, జనాల నుంచి ఎటువంటి స్పందన వస్తూ ఉంది?
జూబ్లీ హిల్స్లో ఈ బై ఎలక్షన్లో చాలా మంచి కాంగ్రెస్ పార్టీకి మంచి అనూహ్యమైన స్పందన ఉంది. గత పది సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఎమ్మెల్యే అస్సలు బస్తీలను పట్టించుకున్నటువంటి పాపాన పోలేడు. గతంలో ఏదై ఖాళీలు డెవలప్మెంట్, బస్తీలు డెవలప్మెంట్ అయినాయంటే పీజేఆర్ గారు ఉన్నప్పుడే డెవలప్మెంట్ చూసినాం. మళ్ళీ పది పదిహేను సంవత్సరాల నుంచి మాకు డెవలప్మెంట్ చేసిన పాపాన పోలేదని చెప్పి బస్తీ వాసులు చెప్తా ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తేనే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా మాకు పనిచేస్తాడు, మా బస్తీలను డెవలప్ చేస్తాడు. వారు బలపరిచినటువంటి అభ్యర్థిని నవీన్ యాదవ్ని, యువకుడు, ఈ ప్రాంతవాసి, ఖచ్చితంగా నవీన్ యాదవ్ని గెలిపించుకున్నట్లయితే గౌరవ ముఖ్యమంత్రి గారితో బస్తీని అంతా కూడా డెవలప్ చేస్తాడు. ఖచ్చితంగా ఒక వెయ్యి పదిహేను వందల కోట్లతో కూడా డెవలప్ చేస్తారని చెప్పి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మాట ఇచ్చినారు. ఆ మాట ప్రకారం ఖచ్చితంగా మేమంతా కూడా బాగుంటామని చెప్పి ప్రజలు స్వచ్ఛందంగా మేము కాంగ్రెస్ పార్టీకి వేస్తామని చెప్పి ముందుకు వస్తూ ఉన్నారు.
గత పదేళ్లలో జరిగిన అభివృద్ధి తప్ప కొత్తగా ఈ రెండు సంవత్సరాల్లో ఎలాంటి అభివృద్ధి జరగలేదు. కేవలం ఇప్పుడున్న పర్సన్ కూడా రౌడీ అనే ఆరోపణలు అయితే చేస్తూ ఉన్నారు. దీని గురించి ఏమంటారు?
వాళ్ళకు ఎట్లా ఓట్లు అడగాలనే తెలియదు. మేము పది సంవత్సరాలు జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి ఏం పని చేసినామంటే తెలి చెప్పుకోవడానికి వస్తలేదు. వాళ్ళు పని చేయలేరు కనుక కనుక వాళ్ళ పైన ఒక రౌ వ్యక్తి పైన లేనిపోయిన అపనిందలు, తను రౌడీ అనే ఏదన్నా నువ్వు రౌడీ పని తను చేసి ఉన్నట్లుంటే ఒక్కటి నువ్వు ప్రూఫ్ చేయని చెప్తా ఉన్నాం డే వన్ నుంచి. నవీన్ యాదవ్ ఈ తప్పు పని చేసిండు, దీన్ని మేము ఖండించినాము, ఈ విధంగా భూ కబ్జా పెట్టిండని చెప్పి ఒక్కటి చూపిమని చెప్పినాం. వేదిక ద్వారా సవాల్ కూడా చేసినాం. దానికి ఎక్కడ కూడా సమా సమాధానం దొరుకుతలేదు వాళ్ళకు. వాళ్ళకి ఏది చెప్పడానికి వస్తలేదు కనుక లేనిపోయిన అపనిందలేసి లబ్ధి పొందాలనుకుంటున్నారు ప్రజలు. జూబ్లీ హిల్స్ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, అభివృద్ధిని చూస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని చూస్తూ ఉన్నారు, యువకుడు చదువుకున్నాడు నవీన్ యాదవ్ని చూస్తూ ఉన్నారు. నవీన్ యాదవ్కు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారు ఖచ్చితంగా. జూబ్లీ హిల్స్ ప్రజలు కాంగ్రెస్ జెండా జూబ్లీ హిల్స్ మీద ఎగరబోతా ఉన్నది.
జూబ్లీహిల్స్లో ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ఉప ఎన్నికల్లో గెలిస్తే బుల్డోజర్లు ఈ హైడ్రా ద్వారా మొత్తం ఇండ్లు గులగొడతారు అనే విధంగా, మేము వస్తే ఈ హైడ్రా అనేది బంద్ చేస్తాం, బుల్డోజర్ వ్యవస్థనే బంద్ చేస్తాం అనే విధంగా కేటీఆర్ గారు మాట్లాడుతూ ఉన్నారు. ఏమంటారు?
సామాన్య మానవుడు ఎప్పుడు కూడా హైడ్రా బుల్డోజర్లకు ఎప్పుడు ఏడో ఇబ్బంది పడలే. ఎక్కడైతే నాలలు ఆక్రమించుకున్నారో, చెరువులు ఆక్రమించుకున్నారో మనం చూస్తూ ఉన్నాం. వర్షాలు పడితే ఈ చెరువులు నాళలు ఆక్రమించుకున్నందుకే వచ్చి మంచి మంచి ఉన్నటువంటి పే పేదలంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళకి ఇబ్బంది కాకుండా అని చెప్పి ఈ వ్యవస్థ హైడ్రా వ్యవస్థ తీసుకురావడం జరిగింది. ఎక్కడ కూడా బీదలకు ఇబ్బంది పెట్టే పరిస్థితి గౌరవ ముఖ్యమంత్రి గారు పెట్టరు, కాంగ్రెస్ ప్రభుత్వం అసలు కూడా పెట్టదు. ఎప్పుడే బీదలకు బీదల పక్షపాతి ఏమన్నా సంక్షేమం చేయాలన్నా ఈరోజు పది సంవత్సరాల నుంచి ఒక రేషన్ కార్డు ఇచ్చినటువంటి పాపాన ఓలే బీఆర్ఎస్ వాళ్ళు. మేము రేషన్ కార్డులు ప్రతి ఒక్కరికి ఎలిజిబుల్ ఉన్నటువంటి వాళ్ళకి ఇంటికి తిరిగి రేషన్ కార్డులు ఇచ్చినాం మనం ఈ రెండు సంవత్సరాల్లో. సన్న బియ్యం దేశంలో ఎవ్వరు కూడా ఇవ్వలేనటువంటి సన్న బియ్యాన్ని ఈరోజు ప్రతి బీద బడుగు బలైన వర్గాలకు అందరూ కూడా ఈరోజు సన్న బియ్యం ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఈరోజు రెండు వందల యూనిట్ల వరకు ప్రతి ఒక్కరికి ఆ రోజు ఇస్తామని చెప్పినాం. రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ ఇచ్చిన్నాం. మా మహిళా సోదరుమణులకు అందరూ కూడా ఉచితంగా ఆర్టీసీ బస్సులో మేము తిప్పుతామని చెప్పినాం. గెలిచిన ఎంబడి అది కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్పి ఉన్నదో ఖచ్చితంగా చేసే పార్టీ. గతంలో బీద బడుగు బలైన వర్గాలకు రేషన్ కార్డు ఇచ్చిన కాంగ్రెసే ఇచ్చింది, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన కాంగ్రెసే ఇచ్చింది, తెల్ల రేషన్ కార్డు ఇచ్చిన గతంలో కాంగ్రెసే ఇచ్చింది. మళ్ళీ రెండు సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కనుక ఇవన్నీ సంక్షేమాలు కూడా ఇంప్లిమెంట్ అవుతున్నాయి. అది ప్రజలకు కూడా తెలుసు. ఈరోజు సన్న బియ్యం తింటా ఉన్నారు, కొత్త రేషన్ కార్డు లేని వాళ్ళు కొత్త రేషన్ కార్డు తీసుకుంటా ఉన్నారు. ఈ సంక్షేమ పథకాలు కాంగ్రెస్ పార్టీలే కాంగ్రెస్ ప్రభుత్వంలోనే వస్తాయని చెప్పి బీద బడుగు బలైన వర్గ ప్రజలకు తెలుసు కనుక ఖచ్చితంగా వాళ్ళంతా కూడా కాంగ్రెస్ వెంబడే ఉన్నారు, కాంగ్రెస్ పార్టీకి ఓటేయబోతా ఉన్నారు.
సో ఒక మహిళని ఏకాకిని చేసి ఆమె పైన అంటే ఒక సెంటిమెంట్ రగిలించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ సెంటిమెంట్కు జనాలు ఏమైనా అటువైపు వెళ్ళే ప్రయత్నాలు ఉన్నాయి?
సెంటిమెంట్ అంటే ఆ రోజు పీజేఆర్ చనిపోయిండు. పీజేఆర్ చేసినప్పుడు చనిపోయినప్పుడు అప్పుడు ప్రాంతీయ ప్రతిపక్షంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కూడా సపోర్ట్ చేసింది. పి జనార్దన్ రెడ్డి గారు చనిపోయినరు, మనం అక్కడ కాంటాక్ట్ చేయొద్దు, ఆ కుటుంబానికి ఇవ్వాలని చెప్పి వాళ్ళు ఇచ్చే ముందుకు వచ్చినప్పుడు అదే అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం టీఆర్ఎస్ వాళ్ళు మేము ఖచ్చితంగా క్యాండిడేట్ నిలబెడతాం, మేము క్యాండిడేట్ని ఖచ్చితంగా నిలబెట్టి కాంటాక్ట్ చేపిస్తామని చెప్పి కాంటాక్ట్ చేపించినటువంటి వ్యక్తులు వాళ్ళు. ఇంకా వారికి ఎక్కడే సెంటిమెంటు? ఆ రోజు లేని సెంటిమెంట్ ఈ రోజు ఎక్కడి నుంచి వస్తుంది? అంత గొప్ప మహానుభావుడు పీజేఆర్. పీజేఆర్ ఏ ఏ బస్తీలో వెళ్ళాలి, ఎలా దేవునితో సమానంగా ఎలా వాళ్ళ వాళ్ళు అతను చూసుకుంటా ఉన్నారు. అసలు వ్యక్తి చనిపోయినప్పుడు ఇస్తామంటేనే ఆయన ఒప్పుకోలేడు. ఈ రోజు ఏ విధంగా వస్తుందో, గోపి ఏ విధంగా పనిచేసిండో ఎలా బస్తీవాసులకు తెలుసు. కనుక సానుభూతి అనేది వాళ్ళు చెప్పుకా ఉంటున్నారు కానీ సానుభూతి ఎక్కడ కనపడట్లేదు.
పద్నాలుగు తారీఖు ఎంత మెజార్టీతో గెలవబోతుంది కాంగ్రెస్ పార్టీ అంటే ఏం చెప్తారు?
తప్పకుండా ముప్పై నుంచి నలభై వేల మెజార్టీ ఉంది గెలవబోతా ఉన్నాడు నవీన్ యాదవ్ గారు.
Okay, thank you.